Hello my dear clients, welcome to our channel. తమ్నైల్ని బట్టి ఈరోజు వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో నేను నా మెహందీ Journeyని ఎలా స్టార్ట్ చేశానో నేను మీకు చెప్పబోతున్నాను. మీరు మీ మెహందీ Journeyని ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎంత అమౌంట్ ఛార్జ్ చేశారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి చిన్న ఏజ్లో ఉన్నప్పుడు మెహందీ పెట్టడానికి ఇంట్లో వాళ్ళని కానీ, లేదా బయట వాళ్ళని కానీ, లేదా ఫ్రెండ్స్ని కానీ పెట్టమని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పట్లో అయితే మెహందీని అందరూ ఈజీగా పెట్టేస్తున్నారు. ఏ ఫంక్షన్స్ అయినా, బర్త్డే పార్టీస్ అయినా, పెళ్ళిళ్ళైనా, ఎవరి పెళ్ళైనా కూడా సరే మెహందీ అనేది మన చేతుల్లో పండాల్సిందే. ఇప్పుడున్న జనరేషన్లో మెహందీ పెట్టుకునే విధానాన్ని కూడా అందరూ ఫంక్షన్స్ లాగా జరుపుకుంటున్నారు. సో మెహందీ ఇప్పుడు ఫ్యాషన్ అయితే అయిపోయింది. నేను నా మెహందీ Journeyని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అయితే స్టార్ట్ చేశాను. సో ఆ రోజు నా బర్త్డే అనమాట. సో మరుసటి రోజు బర్త్డే కాబట్టి ముందు రోజు ఎట్లా మెహందీ పెట్టుకుంటాం. అమ్మ వాళ్ళకైతే మెహందీ పెట్టడం రాదు, మా మామయ్య వాళ్ళని అడిగాను, అందరినీ అడిగాను, అందరూ రాదు రాదు అనేసి అని చెప్పారు. సో ఇంకా బయట వాళ్ళు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు మెహందీ పెట్టడానికి. ఇంకా తెలిసిందే కదా, చిన్న ఏజ్లో మెహందీ పెట్టుకోవాలి, అలా మనకి నష్ ఇష్టమైనది ఏదన్నా జరగకపోతే కోపం వచ్చేయడం, ఏడ్చేయడం అలాంటివన్నీ స్టార్ట్ అవుతాయి కదా. సో నేను ఆ బాధలో మెహందీ పెట్టడం అయితే నేర్చుకున్నాను అనమాట. నేనైతే ముగ్గులు బాగా వేస్తానండి. సో ముగ్గులు వేయడం తెలిసిన వాళ్ళకైతే చాలా ఈజీ, కానీ మెహందీ పెట్టడానికి చాలా ఓపిక ఉండాలి. సో అలా ఏడుపుతో మొదలైంది నా మెహందీ Journey. ఇప్పట్లో అయితే టచ్ ఫోన్లో ఏ డిజైన్ నొక్కినా కూడా వచ్చేస్తుందండి. కానీ అప్పట్లో మమ్మీ దగ్గర అయితే ఓన్లీ నోకియా మొబైల్ మాత్రమే ఉండింది. సో అందులో అయితే రాదు కదా. నా దగ్గర అయితే కొన్ని మెహందీ బుక్స్ అయితే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను, మెహందీ డిజైన్ బుక్స్ని. నేను ఒక రఫ్ నోట్స్ తీసేసుకొని అందులో హ్యాండ్ని గీసేసి అందులో నేను డిజైన్ అయితే ప్రాక్టీస్ చేసేదాన్ని. సో అమౌంట్ చెప్తాను, నవ్వకండి. స్టార్టింగ్ అయితే ఫ్రీగానే పెట్టేదాన్ని. దాని తర్వాత అందరూ బాగుందని అడిగి చెప్పినప్పుడు మాత్రం థర్టీ రూపీస్ ఛార్జ్ చేశాను. అట్లా ఛార్జ్ చేస్తూ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయడం అయితే జరిగింది. అది నా ఫస్ట్ శాలరీ అని అయినా అనుకోవాలి. తర్వాత ఇలా టూ హ్యాండ్స్కి థర్టీ రూపీస్ని ఛార్జ్ చేశాను. తర్వాత హండ్రెడ్ రూపీస్ అట్లా ఛార్జ్ చేశాను. తర్వాత మా పిన్నమ్మ వాళ్ళకి బ్యూటీ పార్లర్ అయితే ఉంది. ఆమె బ్రైడల్ మెహందీ పెట్టడానికి నన్ను పిలిచేవారనమాట. సో అలా ఈ హౌస్ దగ్గరికి వెళ్ళి హోమ్ సర్వీసెస్ లాగా వెళ్ళి చేసేసి వచ్చేదాన్ని. తర్వాత మా పిన్నమ్మ నాకు ఫైవ్ హండ్రెడ్ అలా ఇచ్చేదనమాట. తర్వాత నేను బ్యూటీ పార్లర్ కోర్స్ అనేది నేర్చుకున్నాను. అలా నేర్చుకున్నప్పుడు ఆ మేడం కూడా వాళ్ళు ఇలాగా సర్వీసెస్ని ఇచ్చేవాళ్ళు.
మళ్ళీ నేను ఓన్గా పార్లర్ పెట్టడం అయితే జరిగింది. అది నేను ఇంట్లోనే పెట్టానండి పార్లర్ అనేది. అప్పుడు బ్యూటీ సర్వీసెస్ చేసుకున్న వాళ్ళకి మెహందీ ఫ్రీగా పెట్టడం, లేదా బ్రైడల్స్కి మెహందీ ఫ్రీ సర్వీసెస్గా పెట్టడం అలా చేసేదాన్ని. అలా మంచి వర్క్ని ఇస్తూ తక్కువ కాస్ట్ తీసుకుంటూ క్లయింట్స్కి గుడ్ సర్వీస్ని అయితే అందిస్తూ వచ్చానండి. ఇది నా మెహందీ Journey. సో నేను పెట్టుకోవాలి అనే కోపం బాధతో నేర్చుకొని ఈ మెహందీ ఇప్పుడు నాకు ఫుడ్ పెడుతుంది. భగవంతుడు మనకి బాధల్ని కష్టాలని ఇచ్చాడంటే దానికి ఏదో ఒక రీజన్ అయితే ఉంటుంది. సో ఇలా ఈ ఒక్క రీజన్తో నా మెహందీ Journey అయితే స్టార్ట్ అయ్యింది. అప్పుడప్పుడు కొన్ని ఆటంకాలు అయితే వచ్చాయండి, అది ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.